ఈరోజు పుచ్చకాయతో ఆరోగ్యం ఈ అంశాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎండాకాలం మొదలైంది. మధ్యాహ్నం వేళ ఎండలు బాగా మండుతున్నాయి. ఈ ఎండల నుండి శరీరాన్ని డీహైడ్రేట్ కాకుండా కాపాడుకోవడానికి మంచి ఉపాయం పుచ్చకాయ. వేసవిలో ఎక్కువగా దొరికే పుచ్చకాయను తినడం వల్ల శరీరానికి ఎంతో మేలు కలుగుతుంది. సాధారణంగా వేసవి కాలంలో అనేక రకాల సీజనల్ పండ్లు అందుబాటులోకి వస్తాయి. వాటిలో ముఖ్యమైనది పుచ్చకాయ. పుచ్చకాయ తినడం ద్వారా వేసవి కాలంలో డీహైడ్రేషన్ ప్రభావం నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. వాస్తవానికి పుచ్చకాయలో తొంభై శాతం కంటే నీరు ఉంటుంది. దీంతో పాటు fibre, iron, vitamin A, vitamin C, potassium, magnesium, lycopene మొదలైనవి పుష్కలంగా ఉంటాయి. పుచ్చకాయ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో తెలుసుకుందాం. పుచ్చకాయ తినడం వల్ల అందులో ఉండే పోషకాలు గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. అందులో ఉండే lycopene రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. మన శరీరం సరిగ్గా పనిచేయాలంటే హైడ్రేట్ కాకుండా ఉండటం మంచిది. పుచ్చకాయ తినడం ద్వారా శరీరంలోని నీటి పరిమాణాన్ని మెయింటైన్ చేయవచ్చు. శరీర ఉష్ణోగ్రతను సరైన విధంగా నియంత్రణలో ఉంచుకోవడం అవసరం. అందుకోసం తగినంత హైడ్రేషన్ చాలా ముఖ్యం. కాబట్టి నీరు అధికంగా ఉండే పుచ్చకాయ లాంటి పండ్లు తీసుకోవాలి. బరువు తగ్గడానికి కూడా పుచ్చకాయ తినవచ్చు. పుచ్చకాయ తక్కువ క్యాలరీలు గల పండు. ఇటువంటి తక్కువ క్యాలరీల సాంద్రత కలిగిన పండ్లు తినటం వల్ల చాలాసేపు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ పండును తీసుకోవడం ద్వారా మీ బరువు పెరగకుండా నిరోధించవచ్చు. ఎంత తిన్నా బరువు పెరగరు. పుచ్చకాయ తినడం ద్వారా మీరు అనేక రకాల క్యాన్సర్ల నుండి రక్షణ కలుగుతుంది. పుచ్చకాయ తినడం ద్వారా కీళ్ళు, మోకాళ్ల వాపు తదితర వ్యాధుల నుండి రక్షిస్తుంది. దీంతో మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్, బోలు వెముక వ్యాధి వచ్చే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. వేసవి తాపాన్ని తగ్గించే పుచ్చకాయలో ఉండే lycopene అనే పదార్థం పురుషుల్లో వీర్యకణాల ఉత్పత్తిని పెంచుతుందని తాజా పరిశోధనల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా lycopene వీర్యకణాలను ఎక్కువసేపు సజీవంగా ఉండేలా కూడా చేస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. మామూలుగా పుచ్చకాయలో తొంభై రెండు శాతం నీళ్లే ఉంటాయి. అందులోని ఎనిమిది శాతం lycopene మాత్రం వీర్య వృద్ధిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి ఉపయోగపడే ఎన్నో మంచి లక్షణాలను కలిగి ఉంటుంది. అలాగే చర్మ రక్షణలో భాగంగా ముఖం, ముక్కు మీద ఏర్పడే బ్లాక్ హెడ్స్ను కూడా తొలగించడానికి సహాయపడుతుంది. గుండెపోటు రిస్కును పుచ్చకాయతో చాలా వరకు తగ్గించుకోవచ్చు. పుచ్చకాయలో ఉండే ఫోలేట్ వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే వేసవి కాలంలో పుచ్చకాయను తప్పనిసరిగా తీసుకోవాలి. ఇందులో తొంభై శాతం నీరు, ఫైబరు ఉన్నందున ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థకు ఈ రెండు ఉపయోగపడతాయి. ఫైబర్ సరైన ప్రేగు కదలికను నిర్వహిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. నీటి ఉనికి కారణంగా ఈ పండ్లు జీర్ణ వ్యవస్థ నుండి వ్యర్థ పదార్థాలను సులభంగా తొలగిస్తాయి. పుచ్చకాయలో క్యాలరీలు చాలా తక్కువ, ప్రోటీన్ తక్కువ, కొవ్వు కూడా తక్కువ.
కొలెస్ట్రాల్ అసలు ఉండదు. డైట్లో ఉన్న వాళ్ళు కూడా దీనిని తీసుకోవచ్చు. అందువల్ల బరువు తగ్గాలనుకునేవారు పుచ్చకాయను తినొచ్చు. పిండి పదార్థాలు ఎక్కువ, పీచు పదార్థాలు కూడా ఎక్కువ, సోడియం తక్కువ, vitamin A, folate, vitamin C ఉంటుంది. తొంభై శాతం నీరు ఉంటుంది ఈ పుచ్చకాయలో. దాహార్తిని తీర్చడంతో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శరీరానికి చలువనిస్తుంది, అందాన్ని ఇనుమడింపచేస్తుంది. పుచ్చకాయ జ్యూస్ను తీసుకోవడం వల్ల చర్మం మరింతగా తేటగా మారుతుంది. ఆకుపచ్చ, లేత పసుపు, ముదురు ఆకుపచ్చ రంగుల్లో ఎంతో ఆకర్షణీయంగా మనకు పుచ్చకాయలు దొరుకుతాయి. చూడగానే నోరూరించే ఈ పుచ్చకాయలను తినడం వల్ల శరీరానికి ఎంతో మేలు కలుగుతుంది. పుచ్చకాయ తొక్కలో citrulline అనే అమైనో ఆమ్లం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తనాళాలు బాగా పనిచేస్తాయి. అలాగే పుచ్చకాయలో ఎక్కువగా పొటాషియం ఉండడం వల్ల రక్తపోటు తగ్గుతుంది. పుచ్చకాయను కోసిన వెంటనే తినడం వల్ల శరీరానికి అన్ని పోషకాలు, ఖనిజాలు లభిస్తాయి. అయితే కోసిన తర్వాత నిల్వ ఉంచడం వల్ల నీటిలో కరిగే విటమిన్లు పోతాయి. ఫలితంగా తక్కువ పోషకాలు, ఖనిజాలు శరీరానికి లభిస్తాయి అంటున్నారు నిపుణులు. పుచ్చకాయ జ్యూస్ను అప్పటికప్పుడు తయారు చేసుకుని తీసుకోవడం మంచిదని సలహా ఇస్తున్నారు నిపుణులు. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పుచ్చకాయను ఈ వేసవిలో తినడం వల్ల మనకి ఎంతో మేలు కలుగుతుంది. అయితే పుచ్చకాయను కొనే ముందు జాగ్రత్తగా పరిశీలించి కొనడం మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.